Good morning friends, welcome to YT Brahma Academy channel. కొన్ని హెల్త్ ఇష్యూస్ వలన లాస్ట్ 10 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయలేదు. మళ్ళీ వాటి నుంచి డైలీ మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం. సో తప్పకుండా వాచ్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాకిస్తాన్ నుంచి ఈ క్రింది వ్యక్తిని నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ చేస్తున్నట్లు ఆ దేశ న్యాయవాదుల సంస్థ పాకిస్తాన్ వరల్డ్ అలయన్స్ ఇటీవల ప్రకటించింది. ఆన్సర్ ఇమ్రాన్ ఖాన్. పాకిస్తాన్ నుంచి ఆ దేశ మాజీ ప్రధాని అయిన ఇమ్రాన్ ఖాన్ పేరును నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ చేస్తున్నట్లు ఆ దేశ న్యాయవాదుల సంస్థ పాకిస్తాన్ వరల్డ్ అలయన్స్ ప్రకటించింది. ఇది నార్వే రాజకీయ పార్టీ అయిన పార్సియేట్ సెంట్రమ్కు అనుబంధంగా గతేడాది డిసెంబర్లో ఏర్పడింది. ఇమ్రాన్ ఖాన్ పేరును ఎందుకు నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ చేస్తున్నారంటే, మానవ హక్కులు, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఈయన చేస్తున్న కృషికి గుర్తింపుగాను నామినేట్ చేస్తున్నట్లు ఆ సంఘం తెలిపింది. దక్షిణాసియాలో శాంతి కోసం కృషి చేస్తున్నారంటూ 2019వ సంవత్సరంలో కూడా ఇమ్రాన్ ఖాన్ పేరును నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ చేశారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ వ్యక్తిగత కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నిధి తివారీ. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ వ్యక్తిగత కార్యదర్శిగా యువ ఐఎఫ్ఎస్ అధికారిని నిధి తివారీ నియమితులయ్యారు. ఈమె 2014 ఐఎఫ్ఎస్ బ్యాచ్కు చెందినది. ఈమె స్వస్థలం వారణాసి. 2022లో అండర్ సెక్రటరీగా చేరి 2023 నుంచి డిప్యూటీ సెక్రటరీగా ఆమె పనిచేస్తున్నారు. పిఎంఓలో ఈమె అంతర్జాతీయ వ్యవహారాల విభాగంలో విధులు నిర్వర్తించారు. విదేశీ వ్యవహారాలు, భద్రతా విభాగంలో పనిచేస్తూ నేరుగా జాతీయ భద్రతా సలహాదారు అయిన అజిత్ దోవల్కు రిపోర్టింగ్ చేసేవారు. ఇటీవల తెలంగాణలోని ఈ క్రింది జిల్లాకు చెందిన ఇప్ప పువ్వు లడ్డూను నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రశంసించారు. ఆన్సర్ ఆదిలాబాద్. ఇటీవల తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలంలో తయారు చేసే ఇప్ప పువ్వు లడ్డూను నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రశంసించారు. ఈ లడ్డూలు ఆదివాసీ మహిళలు అయిన బింబాయి ఆదివాసీ సహకార సంఘం ఆధ్వర్యంలో తయారవుతాయి. వీటిని గిరిజన గర్భిణీలు, బాలింతలు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి అధికారులు అందజేస్తున్నారు. దేశంలో తొలిసారిగా 2000 సంవత్సరంలో పైలట్ ప్రాజెక్టు కింద ఆదిలాబాద్ జిల్లాలో 1845 లడ్డూలు, కుమరం భీం జిల్లాలో 817 మంది గిరిజన గర్భిణీలకు ఈ ఇప్పపువ్వు లడ్డూలను అందించారు.
ఆర్ఎస్ఎస్, దీనినే మనం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని కూడా అంటారు. ఈ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ నాగపూర్. ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం మహారాష్ట్రలోని నాగపూర్లో ఉంది. ఇప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ ఎందుకు వార్తల్లో నిలిచిందంటే, మహారాష్ట్ర నూతన సంవత్సర వేడుక అయిన గుడిపడవ, దీనినే మనం ఉగాదిగా జరుపుకుంటాం. ఈ గుడిపడవ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో పర్యటించారు. ప్రధాని హోదాలో నరేంద్ర మోదీ ఈ ఆర్ఎస్ఎస్కి వెళ్ళడం 11 ఏళ్లలో ఇదే తొలిసారి. ఈ ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడు కేశవ్ బలిరామ్ హెగ్దేవార్. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో ఈ క్రింది దేశానికి భారత ప్రభుత్వం ఇటీవల మానవతా సహాయాన్ని అందించింది. ఆన్సర్ మయన్మార్. ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మయన్మార్ దేశానికి భారత ప్రభుత్వం ఇటీవల మానవతా సహాయాన్ని అందించింది. ఈ సహాయాన్ని అందించడానికి గల కారణం ఏమిటంటే, మనందరికీ తెలిసిందే, మయన్మార్లో భూకంపం సంభవించింది కదా. ఆ భూకంపం సంభవించడం వలన దెబ్బతిన్న బాధితులను ఆదుకోవడానికి ఈ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మానవతా సహాయాన్ని భారత ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో భాగంగా టెంట్లు, స్లీపింగ్ బ్యాగ్స్, ఆహార పదార్థాలు, సోలార్ లైట్స్, మెడిసిన్ మరియు 118 మంది వైద్య సిబ్బందిని కూడా పంపింది. ఆపరేషన్ బ్రహ్మ అని పేరు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, బ్రహ్మ అంటే సృష్టికర్త. ఈ విధ్వంసం నుంచి బయటపడ్డ మయన్మార్ త్వరగా కోలుకోవాలని, మళ్ళీ పూర్వపు దశకు చేరుకోవాలని ఈ పేరు పెట్టారు. ఇటీవల విజయవంతంగా ప్రయోగ పరీక్ష పూర్తి చేసి భారత సైన్యంలో చేరిన వాటర్ డ్రోన్ను ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer DRDO. ఇటీవల విజయవంతంగా ప్రయోగ పరీక్ష పూర్తి చేసి భారత సైన్యంలో చేరిన వాటర్ డ్రోన్ను డిఆర్డిఓ సంస్థ అభివృద్ధి చేసింది. శత్రు దేశాల యుద్ధ నౌకలపై నిఘా పెట్టేందుకు దీనిని రూపొందించారు. 6 టన్నులు బరువు ఉండే ఈ వాటర్ డ్రోన్ పొడవు 9.75 మీటర్లు. ఇది గరిష్టంగా 14 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగల సామర్థ్యం కలదు మరియు 300 మీటర్ల లోతు వరకు కూడా వెళ్ళగలదు. ఇండియాపై ఎంత శాతం ప్రతీకార సుంకం విధిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు? ఆన్సర్ 26%. ఇండియాపై 26% ప్రతీకార సుంకం విధిస్తున్నట్లు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. ప్రస్తుతం మన దేశం అమెరికా వస్తువులపై 52% సుంకం విధిస్తుందని మరియు ఇందులో కేవలం అమెరికా 50% మాత్రమే సుంకం విధిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇక ప్రతి దేశం కూడా కనీసం 10% పన్ను చెల్లించి వారి వస్తువులను అమెరికాలో అమ్ముకోవచ్చని ఆయన తెలిపారు. ఇక అత్యధికంగా అమెరికా దేశ వస్తువులపై 97% పన్ను విధిస్తున్న కాంబోడియా దేశంపై 49% పన్ను విధించారు.
శ్రీలంక క్రికెట్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer Shammi Silva. Sri Lanka cricket అధ్యక్షుడిగా వరుసగా నాలుగోసారి షమ్మీ సిల్వా ఎన్నికయ్యారు. సోమవారం జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో షమ్మీ సిల్వా ఏకగ్రీవంగా ఈ పదవికి ఎన్నికయ్యారు మరియు ఆయన మరో 2 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు. గత ఏడాది డిసెంబర్లో ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్ష పదవి నుంచి జైషా వైదొలగగా జైషా స్థానంలో షమ్మీ సిల్వా ఏసీసీ అధ్యక్షుడిగా నియమితుడయ్యారు. క్రికెట్లో పటౌడీ ట్రోఫీ ఏ రెండు దేశాలకు సంబంధించింది? Answer India, England. క్రికెట్లో ఇండియా, ఇంగ్లాండ్ దేశాల మధ్య టెస్ట్ సిరీస్కి సంబంధించి పటౌడీ ట్రోఫీని నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పటౌడీ ట్రోఫీ ఎందుకు వార్తల్లో నిలిచిందంటే, ఈ పటౌడీ ట్రోఫీకి రిటైర్మెంట్ ఇవ్వాలని ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు యోచిస్తుంది. భారత మాజీ కెప్టెన్ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ 1961 నుంచి 1975 వరకు 46 టెస్టులు ఆడారు. ఈయన 2011లో కన్నుమూశారు. 1997 నుంచి ఇంగ్లాండ్లో భారత్, ఇంగ్లాండ్ మధ్య జరిగిన టెస్టు సిరీస్ను పటౌడీ ట్రోఫీ పేరుతో పిలుస్తున్నారు. Miami Open WTA 1000 level tourney 2025 మహిళల సింగిల్స్ విజేత ఎవరు? ఆన్సర్ సబలెంకా. ప్రపంచ number 1 ranker Belarus tennis star అయిన Sabalenka Miami Open WTA 1000 level tourney మహిళల సింగిల్స్ 2025 విజేతగా నిలిచింది. ఈ విజయంతో తొలిసారి సబలెంకా ఈ మయామి ఓపెన్ WTA 1000 టైటిల్ను సొంతం చేసుకుంది. ఫైనల్ పోటీలో సబలెంకా అమెరికా ప్లేయర్ అయిన జెసికా పెగులాపై 7-5, 6-2 పాయింట్లతో విజయం సాధించారు. విజేత అయిన సబలెంకాకు 9,61,00,000 ప్రైజ్ మనీతో పాటు 1000 ర్యాంకింగ్ పాయింట్లు మరియు రన్నరప్ అయిన పెగులాకు 5,11,00,000 ప్రైజ్ మనీతో పాటు 650 ర్యాంకింగ్ పాయింట్లు లభించాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.